హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Tenses గురించి తెలుసుకుందాము. ఇంగ్లీష్ అర్థం కావాలన్నా మాట్లాడాలన్నా మనకు Tenses పైన పూర్తి అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. పన్నెండు Tensesని ఇప్పుడు ఐ అనే సబ్జెక్టు తోటి డూ అనే వర్బు తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Present tense, past tense, future tense. So ఈ మూడింటిని కంపేర్ చేసుకుంటూ మనం అవగాహన చేసుకున్నట్లయితే Tenses చాలా సులువుగా అర్థమవుతాయి. సో ఫస్ట్ ప్రజెంట్ టెన్స్లో simple present tense. Simple present టెన్స్లో I do, నేను చేస్తాను. అదేవిధంగా సింపుల్ పాస్ట్ I did, నేను చేశాను. నెక్స్ట్ సింపుల్ ఫ్యూచర్లో I shall do, నేను తర్వాత చేస్తాను, నేను భవిష్యత్తులో చేస్తాననే అర్థం వస్తుంది. సో అదేవిధంగా present continuous tense, I am doing, నేను చేస్తున్నాను. Past continuous, I was doing, నేను చేస్తూ ఉంటిని. ఇక్కడ గతంలో ఒక పని జరుగుతుంది. సో ఇక్కడ ఇంకొక విధంగా కూడా చెప్పవచ్చు, I was doing my work at this time yesterday, నిన్న ఈ సమయానికి నా యొక్క పని నేను చేస్తూ ఉంటిని, అట్లా చెప్పొచ్చు. ఇంకొక రకంగా కూడా చెప్పొచ్చు ఇక్కడ, when you came to me I was doing my work, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నా పని చేస్తూ ఉంటిని. సో ఇట్లా చెప్పొచ్చు. సో ఇక్కడ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో కూడా I shall be doing, నేను చేస్తూ ఉంటాను, అంటే ఫ్యూచర్లో చే కొనసాగుతూ ఉంటుంది అన్నట్టు పని. సో ఇక్కడ కూడా మనం చెప్పొచ్చు I shall be doing my work at this time tomorrow, రేపు ఈ సమయానికి నా పని నేను చేస్తూ ఉంటాను అని. సో అదేవిధంగా when you come to me I shall be doing my work, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నా పని చేస్తూ ఉంటాను. సో ఇట్లా కూడా చెప్పొచ్చు. Next present perfect, I have done, నేను ఇప్పుడే చేశాను అని అర్థం వస్తుంది. సో పాస్ట్ పర్ఫెక్ట్లో I had done, నేను అప్పుడే చేశాను అనే అర్థం వస్తుంది. సో ఇక్కడ ఒక పని జరిగే కంటే ముందు వేరొక పని ముందు జరిగితే ఆ ముందు జరిగిన పనిని కూడా మనము పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్తాం. So for example, I had done my work before you came to me. నువ్వు నా దగ్గరికి వచ్చే కంటే ముందే నా పని నేను చేశాను. సో ఇట్లా చెప్తాం. నెక్స్ట్ ఇక్కడ ఫ్యూచర్ పర్ఫెక్ట్లో I shall have done, నేను చేసి ఉంటాను, అంటే భవిష్యత్తులో చేసి ఉంటాను అనేది చెప్తాము. సో ఇక్కడ కూడా భవిష్యత్తులో ఒక పని జరిగే కంటే ముందు వేరొక పని జరిగితే ఆ ముందు జరిగిన పనిని కూడా మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్లో చెప్తాము. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I shall have done my work before you come to me. నువ్వు నా దగ్గరికి వచ్చే కంటే ముందే నేను నా యొక్క పనిని చేసి ఉంటాను. సో ఇట్లా మనం చెప్తాము. సో అదేవిధంగా present perfect continuous tense, I have been doing, నేను చేస్తూనే ఉన్నాను. సో ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తే I have been doing my job for ten years, అంటే గత పది సంవత్సరాల నుంచి నేను నా యొక్క ఉద్యోగం చేస్తూనే ఉన్నాను, అంటే భవిష్యత్తులో కూడా చేస్తాను అనే అర్థంలో చెప్తాము. సో అదేవిధంగా పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో I had been doing, నేను చేస్తూనే ఉంటిని, అంటే గతంలో కొంతకాలం చేస్తూ ఉన్నాను, కొంతకాలం పని జరిగింది కానీ ఇప్పుడు జరగట్లేదు అనే సందర్భంలో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ చెప్తాము. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన చూసినట్లయితే I had been doing work in a company for six months before I got the job. అంటే నాకు ఉద్యోగం వచ్చే కంటే ముందు ఒక కంపెనీలో ఆరు నెలల పాటు నేను పని చేశాను. సో ఈ విధంగా చెప్తాను. సో అదేవిధంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఇక్కడ చూసినట్లయితే I shall have been doing, నేను చేస్తూనే ఉంటాను. అంటే ఇక్కడ కూడా ఫ్యూచర్లో ఒక పని కొంతకాలం జరుగుతూ ఉంటే దాన్ని ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్తాం. అంటే కొంతకాలం జరుగుతూ ఉండాలి, అంటే స్టార్ట్ అయ్యి ఎండ్ కావాలి ఫ్యూచర్లో. సో అట్లాంటి పని మనం ఇక్కడ చెప్తాము. So for example, I shall have been waiting for ten minutes before you come to me. అంటే నువ్వు నా దగ్గరికి వచ్చే కంటే ముందే పది నిమిషాల ముందు నుంచి నేను వెయిట్ చేస్తూ వేచి చూస్తూ ఉంటాను. సో ఇట్లా మనము చెప్తాము. సో ఇట్లా ఈ పన్నెండు రకాల టెన్సెస్ని మనము పూర్తిగా అవగాహన చేసుకున్నట్లయితే ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడం కానీ ఇంగ్లీష్లో మాట్లాడడం కానీ చాలా సులువు ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క యూట్యూబ్ ఛానల్ వెంకట్ బిటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. Bye, have a nice day.